ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగాయత్రీ మాత్రే నమః. శ్రీ మహాగాయత్రీ మాత యూట్యూబ్ ఛానల్కు శ్రోతలందరికీ సాదర స్వాగతం. ఆహ్వానించువారు కాశీవజ్ర సుబ్రహ్మణ్య శర్మ, నిడదవోలు. వైశాఖ పురాణము ఎనిమిదవ అధ్యాయము. పిశాచ మోక్షము. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. సర్వపాపహరం పుణ్యం స్థానం వైశాఖకాలికం నిర్విఘ్నం కురు మే దేవ దామోదర నమోస్తుతే. వైశాఖ సఫలో మాసః మధుసూదన దైవతః తీర్థయాత్రా తపోయజ్ఞ దానహోమ ఫలాదికః. వైశాఖ సఫలం కుర్యాత్ స్థాన పూజాదికం మాధవానుగ్రహేణైవ సాఫల్యం భవతాత్ సదా. మధుసూదన దేవేశ వైశాఖే మేషగే రవౌ ప్రాతఃస్నానం కరిష్యామి నిర్విఘ్నం కురు మాధవ. నారద మహర్షి అంబరీష మహారాజుతో చెప్పసాగాడు. అన్నదానము చేయని వారు పిశాచములగుచున్నారు. అన్నదానము చేయక పిశాచత్వమునొందిన వారి కథను చెప్పుచున్నాను, వినుము. ఇది నాకు తెలిసిన ఆశ్చర్యకరమగు విషయము సుమా అని శృతదేవుని తండ్రి గాథను నారద మహర్షి అంబరీష మహారాజునకు వివరింపసాగాడు. పూర్వము రేవాతీరమున మా తండ్రిగారు మృతినంది పిశాచ రూపమునందెను. ఆకలి దప్పికల వలన బాధపడుచూ తన మాంసమునే తినుచూ శుష్కించిన శరీరముతో నీడలేని బూరుగ చెట్టు వద్ద నివసించుచుండెను. పూర్వము చేసిన పాపముల వలన ఆకలి దప్పికల చేత బాధపడుతున్న వాని కంఠమున సన్నని రంధ్రమేర్పడినది. అది గాయమై మిక్కిలి బాధించుచుండెను.
దగ్గరలోనున్న చెరువులోని చల్లని నీరు కూడా తాగగానే కాలకూట విషము వలె బాధించుచుండెను. నేను గంగాయాత్ర చేయవలనను కోరికతో ప్రయాణము చేయుచు దైవికముగా ఆ ప్రదేశమునకు వచ్చి తిని. నీడలేని బూరుగు చెట్టుపై నుండి ఆకలి దప్పికల బాధను భరింపలేక తన మాంసమునే తినుచు దుఃఖభారమున కంఠబాధ అనుభవింపలేక అరుచుచున్న ఆ పిశాచమును చూచి నేను అబ్బురపడి తిని. ఇది ఏమి అద్భుతమా అని అనుకుంటిని. పిశాచ రూపమున ఉన్న అతడు నన్ను చూచి చంపవచ్చెను. కానీ నా ధార్మిక ప్రవర్తనా బలము వలన నన్నేమియూ చేయజాలకపోయెను. నేనును వానిని చూచి జాలిపడి, ఓయి భయపడకుము, నీకు నా వలన ఏ భయమునూ రాదు. నీవెవరవు? నీకిట్టి బాధ కలుగుటకు కారణమేమి? వెంటనే చెప్పుము, నిన్నీ కష్టము నుండి విడిపించునని పలికి తిని. నేనతని పుత్రుడనని అతడు గుర్తింపలేదు. నేనును అతడు నా తండ్రి అని గుర్తింపలేకపోయి తిని. అప్పుడు ఆ పిశాచ రూపమునున్న అతడిట్లు పలికెను, నేను భూవరమును పట్టణమున వసించు మైత్రుడను వాడను, సంకృతి గోత్రము వాడను, అన్ని విద్యలు నేర్చిన వాడను, అన్ని తీర్థముల యందు కూడా స్నానము చేసిన వాడను, సర్వదేవతలను సేవించిన వాడను. కానీ నేను వైశాఖ మాసమున కూడా అన్నదానం ఎవరికినీ చేయలేదు. లోభము కలిగి ఉంటిని. అకాలమున వచ్చిన వారికిని భిక్షమునైనను ఇయ్యలేదు. కావున నాకు పిశాచ రూపం వచ్చినది. ఇదియే నా దురవస్థకు కారణము. శృతదేవుడును పుత్రుడు నాకు కలడు. అతడు ప్రసిద్ధి కలవాడు. వైశాఖమున కూడా నేను అన్నదానము చేయకపోవుటచే నేనిట్లు పిశాచి రూపము నందితిననియు నేనిట్లు బాధపడుతున్నాననియు వానికి చెప్పవలేను. నీ తండ్రి నర్మదా నదీ తీరమున పిశాచమై ఉన్నాడు, సద్గతిని పొందలేదు, బూరుగు చెట్టుపై ఉన్నాడు, తన మాంసమును తానే తినుచూ బాధపడుతున్నాడని చెప్పుము. వైశాఖమాసమున వ్రతము పాటించుచు నాకు జలతర్పణమునిచ్చి సద్బ్రాహ్మణులకు అన్నదానము చేసినచో నేను ఈ బాధ నుండి విడిపోయి శ్రీ మహావిష్ణువు యొక్క సాన్నిధ్యమునందుదును. కావున ఆ విధముగా చేయుమని వానికి చెప్పుము. నా యందు దయ ఉంచి నాకీ సాయమును చేయుము, నీకు సర్వశుభములు కలుగునని చెప్పుము అనుచు ఆ పిశాచము పలికెను.
నేను నా తండ్రిని గుర్తించి అతని పాదములకు నమస్కరించి దుఃఖపీడితుడనై చిరకాలముంటిని. నన్ను నేను నిందించుకుంటిని, కన్నీరు విడుచుచుంటిని. తండ్రి, నేనే నీ కుమారుడను శృతదేవుడను, దైవికముగా ఇచ్చటకు వచ్చినాడను. తండ్రి, ఎన్ని కర్మలు చేసినను పితృదేవతలకు సద్గతిని కలిగింపనిచో ఆ కర్మలు వ్యర్థములు, నిరర్ధకములు. నీకీ బాధ నుండి విముక్తి కలుగుటకు నేనేమి చేయవలెనో చెప్పుమని ప్రార్థించి తిని. అప్పుడు నా తండ్రియు నన్ను గుర్తించి మరింత దుఃఖించెను. కొంతసేపటికి ఊరడిల్లి మనసు కుదుటపరుచుకొని ఇట్లనెను, నాయనా, నీవు తలచిన యాత్రలను పూర్తి చేసుకొని ఇంటికి పొమ్ము. సూర్యుడు మేషరాశి ఎందుండగా వైశాఖ పూజను చేసి అన్నమును శ్రీ మహావిష్ణువునకు నివేదించి ఉత్తమ బ్రాహ్మణులకు దానమిమ్ము. కావున అట్లు చేయుమని చెప్పెను. నేనును నా తండ్రి ఆజ్ఞను అనుసరించి యాత్రలను చేసి నా ఇంటికి తిరిగి వచ్చి తిని. మాధవునకు ప్రీతికరమైన వైశాఖ మాసమున వైశాఖ వ్రతమును చేయుచు నా తండ్రి చెప్పినట్లుగా శ్రీ మహావిష్ణువును పూజించి నివేదించిన అన్నమును సద్బ్రాహ్మణునకు దానమిచ్చి తిని. అందువలన విముక్తుడై నా యొద్దకు వచ్చి నా తండ్రి పిశాచి రూపము నుండి నా పితృభక్తికి మెచ్చి ఆశీర్వదించి దివ్య విమానమునెక్కి విష్ణులోకమును చేరి అతడ శాశ్వత స్థితి నందెను. కావున అన్నదానము అన్ని దానములలో ఉత్తమము. శాస్త్రముల యందును ఇదియే చెప్పబడినది, ధర్మయుక్తమైనది. సర్వధర్మసారమే అన్నదానము. మహారాజా, నీకింకేమి కావలయునో అడుగుము, చెప్పెదనని నారద మహర్షి అంబరీష మహారాజునకు చెప్పాను. శుభం భూయాత్. సర్వే జనా సుఖినో భవంతు. ధన్యవాదములు. మీకు నా ఈ వీడియో నచ్చినట్టయితే దయచేసి ఒక లైక్ కొట్టి మీ బంధుమిత్రులకు కూడా నా ఈ వీడియోను షేర్ చేయగలరు. అదేవిధంగా నా ఛానల్ను కూడా సబ్స్క్రైబ్ చేయ ప్రార్థన. మరొక మారు ధన్యవాదములతో భవదీయుడు కాశీవజ్ర సుబ్రహ్మణ్య శర్మ, నిడదవోలు, తూర్పుగోదావరి జిల్లా.